హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. రోజు మనం చేసుకోబోయే రెసిపీ అరటికాయతో కోపు చేస్తున్నానండి. అరటికాయ 2 అరటికాయలు తీసుకున్నాను, కోపు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చూపించడంతో పాటు తయారు చేసే విధానం అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో వీడియో చేస్తానండి, గమనించండి. 2 అరటికాయలు తీసుకున్నానండి. కొంచెం ఎలాగ చేస్తాను, ఉడకపెట్టుకోవాలండి. 2 అరటికాయలు కూడా చూపిస్తానండి. వీడియో అంతా కూడా పర్ఫెక్ట్గా గమనించండి. కొద్ది కరివేపాకు, దీంట్లో కావాల్సిన సామాన్లు 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. గ్రాముల్లో 25 గ్రాముల ఆయిల్ అండి ఇది. చిటికెడు ఇంగువ, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కారం అర టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. కారం 4 ఏమో ఎండుమిర్చి అండి. దీంట్లోకి స్పైసీ కావాల్సిన వారు కారం సాల్ట్ కూడా కలుపుకోవాలండి మీకు తగ్గట్టుగా. ఇవండి ఇంగ్రీడియంట్స్, కరెక్ట్గా సరిపోతాయి అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు తయారు చేసే పద్ధతి అంతా కూడా పర్ఫెక్ట్గా చూపిస్తానండి, గమనించండి. తీసుకున్నాం కదండి, శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు అరటికాయని ఇదిగోండి వెనకాల భాగం ముందా కూడా కొంచెం ముచ్చుకుని ఇలా కట్ చేసుకోవాలి. రెండు కింద చేసుకోవాలండి, చక్కగా ఉడుకుతాయి అండి. ఇదిగోండి 2 అరటికాయలు కూడా ఇలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలో వేస్తున్నానండి, ఉడకపెడదాం. ఇప్పుడు ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ముందుగా అరటికాయలను వేసుకున్న గిన్నెలో ఇదిగోండి కొంచెం వాటరు, అరటికాయలు ములిగే వరకు వాటర్ వేస్తున్నాను. చూద్దామండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇవండి ఉడుకుతున్నాయి, చూసారా కలర్ మారుతున్నాయండి. వాటర్ కలర్ మారిపోతుందండి అరటికాయ ఉడకబెట్టేటప్పుడు. చూద్దాం ఒకసారి. మామూలుగా ఉడకబెడుతున్నానండి, కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. కుక్కర్లో అయితే 3 విజిల్స్లో అయిపోద్దండి. ఇంకా కొద్ది ఉడకాలండి, కొంచెం ఉడకనిద్దాము. మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇదిగోండి బాగా గండి మెత్తగా అయిపోయింది, చూసారా చక్కగా వేరయ్యింది. ఒక ముక్కు నుంచి అరటికాయ బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇది చల్లారనివ్వాలన్నమాట. ఒక కంచంలో వేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి చూసారా సపరేట్ అయిపోతున్నాయి. ఇదిగోండి ఉడికిపోయి చక్కగా మనం పైన పపరు ఊడొచ్చేస్తుంది. ఇదిగోండి కొంచెం చల్లారనివ్వాలి మొత్తం. ఇదిగోండి స్కిన్ కూడా ఊడొచ్చేసాయి. ఆ చల్లారిన అరటికాయలన్నీ ఇదిగోండి ఇలాగా మెత్తగా చేసేసుకోవాలండి. ఇదిగోండి ఆ 2 అరటికాయలు కూడా ఇలా పిడిపిలా చేసేసుకోవాలండి మెత్తగానే. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్, పసుపు, సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి. ఇదిగోండి కారం తీసుకున్నాం కదా, కారం కూడా వేస్తున్నాను. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇది పిడుపు అంతా కూడా అరటికాయ పిడుపు కలిసేటట్లు ఉప్పు, కారం, పసుపు కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కోపు వేపుకుందాము. కడాయి పెట్టుకుని ముందుగా కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేద్దామండి.
ఆయిల్ పెట్టెక్కిందండి. ముందుగా కొంచెం 4 వెల్లుల్లిపాయ రేకలు కచ్చిపచ్చిగా దంచుకున్నానండి, వేస్తున్నాను ఆయిల్లో. ముందు చెప్పలేదండి ఇందాక ఇంగ్రీడియంట్స్లో. 4 వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేగనిద్దాము. వేగుతున్నాయండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదండి, కొంచెం లైట్గా వేగాయి, దోరగా వేగుతున్నాయి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేద్దాము. ఈ పోపులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మీరు వేసుకోవడం బట్టి వేసుకోండి. ఇదిగోండి పచ్చిశనగపప్పు సగం వేగాయి. ఇప్పుడు సాయి మినపప్పు వేద్దాము, ఆవాలు, జీలకర్ర. స్లోలోనే పెట్టి వేపుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పోపు. దీన్ని అరటికాయ పిడుపు, అరటికాయ పోపు కానీ అంటారు. రెండిట్లో ఏదైనా ఇదేనండి. అరటికాయ పిడుపు పోపు అంటారు మా సైడు. ఇంకోండి ఎండుమిర్చి ఉంది కదండి, ఎండుమిర్చి వేస్తున్నాను. ఇంకో కరివేపాకు కూడా వేసేసానండి. పోపులన్నీ వేపేసి ఇదిగోండి కరివేపాకు కూడా వేసేసాను. చక్కగా ఇదిగోండి దోరగా వేపుకోవాలి పోపులన్నీ. స్టవ్ అంతా కూడా స్లోలోనే పెట్టి చేస్తానండి. ఇదిగోండి దోరగా వేగిందండి పోపు, చూసారా దోరగా వేగింది. స్లోలోనే పెట్టాను స్టవ్. ఇదిగోండి ఇప్పుడు పిడుపు ఉంది కదండి, ఇది వేద్దామండి. అరటికాయ పిడుపు చేసుకుంటున్నాం కదా, అరటికాయ మెత్తగా చేసుకుని ఉప్పు కారం అన్నీ కలిపేసాం కదా. ఇప్పుడు పోపులో వేసాను. చక్కగా ఇలా కలుపుకోవడమేనండి. స్లోలో పెట్టుకుని దోరగా వేగాలి. దుళ్ళు దుళ్ళుగా వచ్చేస్తుందండి. ఇప్పుడు అంతా కూడా దుల్లుగా అయిపోతుంది వేగి. అరటిగా తినలేని వారు కూడా ఇలా చేస్తే చాలా బాగా తినగలుగుతారండి, బాగుంటుంది. దీంట్లో పచ్చిమిర్చి అలవాటు ఉన్నవారు కొద్ది 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నా చాలా బాగుంటుందండి. నేను ఇంక ఎండుమిర్చి వేసాను. ఇదిగోండి వేగుతుంది, చూసారా ఇలాగ వేపుకోవాలి. ఇక్కడ అడుగు పట్టకుండా చూసారా చక్కగా వేగుతుంది. ఇలా మనకు వేగింది ఎలా లేదో తెలియడానికి ఇదిగోండి కడాయి నుంచి సెపరేట్ అవుతుంది ఈ పోపు. తర్వాత ఇదిగోండి ఇలా దుళ్ళుగా కూడా తయారవుతుంది అన్నమాట. చూసారా ఇందాకడ మీద అంతా కూడా వీటికి ఇలాగ దుళ్ళుగా ఉంటుంది. ఇప్పుడు ఇంగువ ఉంది కదండి, ఇంగువ వేద్దాము. ఇదిగోండి వేగిపోయింది, ఇంగువ కూడా వేసేసాను. స్టవ్ ఆపేద్దాము. చూసారా ఎంత దుళ్ళుగా వచ్చిందో చక్కగాను. సర్వ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశాను. అరటికాయ కోపు పిడుపు అని కూడా అంటారండి ఇది. తయారు చేశాను అరటికాయలతో చక్కగా. ఇక్కడ ఇంగ్రీడియంట్స్తో పాటు అక్కడ తయారు చేసే విధానం అంతా కూడా పర్ఫెక్ట్ రీతిలో వీడియో చేశానండి, గమనించండి.
దీంట్లోకి పప్పుచారు కానీ మజ్జిగ పులుసు కానీ చాలా బాగుంటుందండి కాంబినేషను. మజ్జిగ పులుసు చేసిన వీడియో ఉంది, డిస్క్రిప్షన్ కింద లింక్ పెడతాను, గమనించండి అది కూడాను. వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోతో కలుద్దామండి. Bye friends.